శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ stotram 51వ శ్లోకం నుండి 55వ శ్లోకం వరకు నేర్చుకుందాం. 51వ శ్లోకం. ఈ శ్లోకంలో 6 నామాలున్నాయి. ఈ శ్లోకం అతి ముఖ్యమైన శ్లోకం. ఇందులో సాధారణంగా అందరూ చేసే తప్పు దురాచార శమని అనే నామం దగ్గర చేస్తారు. దురాచార శమని అనే నామం విడదీసి చదవకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. దుష్టదూరా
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 దురాచార శమని
దురాచార శమని
దురాచార శమని
దురాచార శమని
దురాచార శమని
దురాచార శమని
దోషవర్జిత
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 సర్వజ్ఞ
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 సాంద్రకరుణ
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 సమానాధికవర్జిత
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 సమానాధికవర్జిత.
మొత్తం శ్లోకం. దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధికవర్జిత.
దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధికవర్జిత.
52వ శ్లోకం. 6 నామాలున్నాయి. సర్వశక్తిమయీ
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 సర్వమంగళ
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 సద్గతిప్రద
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 సర్వేశ్వరి
సర్వేశ్వరి సర్వేశ్వరి సర్వమయీ సర్వమయీ సర్వమయీ
సర్వేశ్వరి సర్వమయీ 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 సర్వమంత్రస్వరూపిణి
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 సర్వమంత్రస్వరూపిణి.
మొత్తం శ్లోకం. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి.
53వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. సర్వయంత్రాత్మికా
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 సర్వతంత్రరూపా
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 సర్వతంత్రరూపా మనోన్మని మనోన్మని
మనోన్మని మనోన్మని మనోన్మని
మనోన్మని
మహేశ్వరి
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 మహాదేవి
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 మహాలక్ష్మీః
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 మృడప్రియా
మృడప్రియా మృడప్రియా మృడప్రియా.
మృడప్రియా మృడప్రియా మొత్తం శ్లోకం. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా.
సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా.
54వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. మహారూపా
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 మహాపూజ్య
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 మహాపాతకనాశిని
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 మహామాయా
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 మహాసత్వా
మహాసత్వ
మహాసత్వా
మహాసత్వ
మహాసత్వా
మహాసత్వ
మహాశక్తి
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 మహారతిః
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 మొత్తం శ్లోకం. మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతి.
మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతి.
55వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. మహాభోగా
మహాభోగ
మహాభోగా
మహాభోగ
మహాభోగా
మహాభోగ
మహేశ్వర్య
మహేశ్వర్య
మహైశ్వర్య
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 మహావీర్య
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 మహాబల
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 మహాబుద్ధి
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 మహాసిద్ధి
మహాసిద్ధి మహాసిద్ధి
మహాసిద్ధి మహాసిద్ధి
మహాసిద్ధి
మహాయోగేశ్వరేశ్వరి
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 మహాయోగేశ్వరేశ్వరి.
మొత్తం శ్లోకం. మహాభోగా మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి.
మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి.
శ్రీ లలితా సహస్రనామ stotram 51వ శ్లోకం నుండి 55వ శ్లోకం వరకు సంపూర్ణం.